చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లల్ని ఎంతో ప్రేమతో చూసుకుంటారు. అయితే కొన్నిసార్లు ఆ ప్రేమ ఎంతో ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే హద్దులు దాటి ప్రేమను చూపిస్తారో అప్పుడు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మితిమీరిన ప్రేమ మరియు రక్షణ వలన పిల్లల భవిష్యత్తుపై ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత చదువుకున్నా సరే పిల్లలు చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోలేకపోతున్నారు. జీవితంలో ఎన్నో విషయాలు నేర్చుకున్నా సరే వాటిని ఆచరించడం కూడా ఎంతో అవసరం. జీవితంలో ఎదురయ్యే సమస్యలు మాత్రమే కాకుండా సంబంధాల విషయంలో ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దానికి ముఖ్య కారణం తల్లిదండ్రుల పెంపకం. ఎందుకంటే హద్దుకు మించిన ప్రేమ మరియు రక్షణ చూపించడం వలన సొంతంగా దేన్ని ఎదుర్కోలేకపోతున్నారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు మితిమీరిన రక్షణ చూపిస్తారో వారి భవిష్యత్తుపై ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులు ప్రతి చిన్న విషయాన్ని ముందుగానే ఆలోచించి అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలను పిల్లలు అడగకుండానే అందజేస్తున్నారు. ఈ విధంగా జరగడం వలన పిల్లలు సొంత నిర్ణయాలను తీసుకోలేకపోతున్నారు మరియు చిన్న పనులను కూడా సొంతంగా పూర్తి చేయలేకపోతున్నారు. పైగా మితిమీరిన రక్షణను చూపించడం వలన పిల్లల్లో ఆత్మగౌరవం మరియు ఆత్మవిశ్వాసం అసలు ఉండదు అని మానసిక నిపుణులు చెబుతున్నారు. దేన్నైనా ఎదుర్కోవాలంటే నైపుణ్యం ఎంతో అవసరం. అయితే ఎప్పుడైతే మితిమీరిన రక్షణ ఉంటుందో పిల్లల్లో నైపుణ్యం కూడా తగ్గిపోతుంది. తల్లిదండ్రుల రక్షణ ఎక్కువగా చూపించడం వలన పిల్లలు ఎంతో ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. వయసు పెరిగినా సరే నిర్ణయాలు తీసుకోలేరు మరియు ఎంతో భయస్థులుగా బతుకుతారు. తల్లిదండ్రులు పిల్లల్లో ఉండే ప్రత్యేకతను గమనించాలి మరియు ఆ నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి సహాయం చేయాలి. ఇలా చేయడం వలన పిల్లల భవిష్యత్తుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.